నమస్కారం. కంచర్ల గోపన్న గారు రాసినటువంటి దాశరథి శతకం నుండి ఒక పద్యం. అండజవాహ నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన వెసకూలి నశింపకయున్నే సంతతాకండల వైభవోన్నతులు కల్గక మానునే మోక్షలక్ష్మికై దండయొసంగకున్నెతుద దాశరథి కరుణాపయోనిధి. అండజవాహ, ఓ పక్షివాహనుడవైనటువంటి శ్రీరామ, హృదయంబున నీ మనసులో నమ్మిన వారి, నిన్ను ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో వారి యొక్క పాపముల్ కొండల వంటివైన, అవి ఎంత పెద్ద కొండలాంటి బలవంతమైనవైనా సరే వెసగూలి వెంటనే పగిలిపోయి నశింపకయున్నే, వెంటనే పగిలిపోయి నశించకపోయినట్లయితే సంతత కండల వైభవోన్నతులు, సంతత ఎల్లప్పుడూ కూడా ఆ కండల, ఆ కండల అంటే ఆ ఇంద్రుని యొక్క వైభవ ఉన్నతులు, ఆ వైభవము, ఆ గొప్పతనము, అలాగే ఆ భాగ్యము కల్గకమానునే. అలాంటి ఇంద్రవైభవము ఆ భక్తుడికి కలగకుండా ఉండునా? మోక్షలక్ష్మికై, ఆ మోక్షమనే లక్ష్మి కొరకు దండ ఒసంగకున్నే, దండము అంటే చేయూత, ఇక్కడ ఆ చేయూత అనేది ఒసంగకున్నే అందియకుండా ఉందువా నువ్వు తుదకి చివరికి. ఓ పక్షి వాహనం కలిగినటువంటి శ్రీరాముడా, ఎవరైతే నిన్ను హృదయంలో చాలా మనస్ఫూర్తిగా నమ్మి ఎవరైతే పూజిస్తారో అలాంటి వాళ్ళ యొక్క పాపాలు కొండ వంటి గొప్పవైనటువంటి పాపాలైనా సరే పూర్తిగా కూలిపోయి నశించిపోతాయి. అలా నశించిపోయి నిత్యము కూడా ఇంద్ర వైభవం అనేది లభిస్తుంది కదా తుదకి. ఎవరైనా సరే ఆ మోక్షం కోసమే వెంపర్లాడుతూ ఉంటారు కాబట్టి అలాంటి మోక్షాన్ని నువ్వు ఇవ్వవా ఆ భక్తునికి?